Yes, this is Doctor R S S.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో చీని లేదా బత్తాయికి సంబంధించి ప్రస్తుతం జూన్ జూలైలో వచ్చిన కాపును తెంపుతున్నారు, అనగా హార్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ జాగ్రత్త గమనించండి, నేను వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఏదైతే జింకు ఐరన్ బోరాన్ ప్రోటోకాల్ చెప్తున్నానో ఆ ప్రోటోకాల్కు సంబంధించి ఇప్పుడు మంచి ఫలితం అయితే వచ్చింది. సో ప్రాక్టికల్ రీసెర్చ్ ప్రకారము ఏదైతే నేను రిసీవ్ చేసుకున్న ఫోన్ కాల్స్ ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్న దాన్ని బట్టి ఏవైతే ఫలితాలను ఒక్కొక్కటిగా వీడియో రూపంలో నేను తెలియజేయడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూస్తే మనము నేను వన్ ఇయర్ బ్యాక్ నుంచే చీని లేదా బత్తాయి విషయంలో కాయ సైజు పెరగడానికి జింకు, ఐరన్, బోరాన్ అత్యంత ఆవశ్యకమైనటివి అని చెప్తూ ఉన్నాను. ఎవరైతే రైతులు అవి గ్రహించి పాటించారో ఇప్పుడు వాళ్ళు మంచి ఫలితాలు తీసుకుంటున్నారు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనకు yes, according to research zinc, iron, boron కాయ సైజు పెరగడానికి అత్యంత అవసరం సైన్స్ పరంగా. అది ఏ విధంగా అంటే ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనకు ఈ జింకు, ఐరన్, బోరాన్ అనేటివి మొక్కలో ట్రిప్టోఫాన్, ఆక్సిన్స్ అనే వాటిని ఎక్కువగా చేసి మొక్క అత్యంత మొక్క ఎక్కువ మొత్తంలో ఫోటోసింథసిస్ లేదా కిరణజన్య సంయోగక్రియ జరపడానికి వీలవుతుంది. దానివల్ల మొక్క అనేది పిండి పదార్థాలను ఎక్కువ మొత్తంలో తయారు చేసుకుంటుంది. ఎప్పుడైతే మొక్క పిండి పదార్థాలను ఎక్కువ మొత్తంలో తయారు చేసుకుంటుందో మొక్క గుబురు కానీ, లేదా ఫ్రూట్ సైజ్ కానీ, మొక్క కాండం యొక్క గర్త్ కానీ, లేదా కొమ్మలు బలంగా పెరగడం కానీ వంటివి జరుగుతాయి. కాబట్టి మొక్కలో అత్యంత ప్రధానమైనది కిరణజన్య సంయోగక్రియ లేదా ఫోటోసింథసిస్. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే ఎస్ ఎస్ ఇక్కడ చూడండి, అకార్డింగ్ టు రీసెర్చ్ సైన్స్ పరంగా zinc twelve percent, iron twelve percent, boron twenty percent ఇవి మనకు ఒక క్రమ పద్ధతిలో స్ప్రేయింగు, డ్రిప్, స్ప్రేయింగే డ్రిప్పే, మళ్ళీ మొక్క పాదులో పెట్టిస్తే కొద్దిగా రిజల్ట్ తక్కువ ఉంటుంది. స్ప్రేయింగు, డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల మంచి ఫలితం అయితే సాధించవచ్చు అకార్డింగ్ టు my research. ఇక్కడ చూస్తే ఇవి ఎవరైతే ఫాలో అవుతున్నారో ఆ రైతుల అనుభవాలన్నీ నేను నోట్ చేసుకోవడం జరుగుతుంది. అవన్నీ మీకు చెప్తా, ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. మామిడిలో ఫ్రూట్ డ్రాప్ అయితే తగ్గింది, మామిడిలో పిందె రాలడం తగ్గిపోయి పిందె సెట్ అయిపోయి నేను రిసీవ్ చేసుకున్న కాల్స్ ప్రకారము కాయ షైనింగు, సైజు చాలా బాగుంది సార్, కాయ సైజు మెల్లగా పెరుగుతుంది, ఫ్రూట్ డ్రాప్ కావడం లేదు అనేది మనము నోట్ చేసుకోవడం జరిగింది. అది మామిడి విషయంలో. దీని నెక్స్ట్ చూడండి, చిల్లీ విషయంలో, మిరప విషయంలో ఎవరైతే zinc, iron, boron separate separate తీసుకొని కలిపి స్ప్రేయింగ్ చేపించారో ఒక చెట్టుకు మిరపకాయల సంఖ్య పెరిగింది, అనగా నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ రావడం జరిగింది. Then అదొకటి. Then next టమోటోలో టమోటోలో కాయ సైజు ఏదైతే షేపు షైనింగ్ కూడా పెరిగింది, కాయ ఏదైతే అవుటన్ పెరిగింది అనేది మనము రిసీవ్ చేసుకోవడం, నోట్ చేసుకోవడం జరిగింది. ఇక బత్తాయి విషయానికి వస్తే జాగ్రత్తగా గమనించండి. బత్తాయి కాయ సైజు పెరగడమే కాకుండా మొక్క గుబురుగా తయారయ్యి కొమ్మల సంఖ్య పెరిగింది, చాలా ఆరోగ్యంగా మొక్కలున్నాయి. కాయ సైజ్ అయితే దిగుబడికి అంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉండే సైజ్ అయితే పెరిగింది అని నేనైతే కాల్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది, నోట్ చేసుకోవడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే ఎస్ ఇక్కడ చూడండి, జింక్ అనేది సైన్స్ పరంగా ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మొక్కలో మనం చూస్తే ఫ్రూట్ సెట్టింగ్ కావడానికి, అదేవిధంగా ఫ్లవర్ డ్రాప్ను తగ్గించడానికి, అదేవిధంగా క్లోరోఫిల్ పత్రహరితము అనే దాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. దానివల్ల మనము ఏదైతే జింక్ మూలకాన్ని మొక్కలకు అందించడం వల్ల ఫ్రూట్ సెట్ అయిపోతుంది, ఫ్లవర్ డ్రాప్ కాదు, ఫ్రూట్ డ్రాప్ కాదు. ఇంకా మొక్కలో క్లోరోఫిల్ పర్సంటేజ్ పెరగడం వల్ల మొక్కలు పసుపు పచ్చ నుంచి అనగా పసుపు వర్ణం నుంచి ఆకుపచ్చ వర్ణంలోకి మారుతాయి, కంప్లీట్గా గ్రీన్ కలర్గా వచ్చేస్తాయి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next calcium boron, yes calcium boron కాంబినేషన్లో డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల మొక్క పాదులో పీహెచ్ అనేది క్రమపరచబడి సెల్ డివిజన్ బాగా జరిగి కాయ సైజు పెరుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అందుకనే కాల్షియం బోరాన్ అనేది మంచి కాంబినేషన్. కాల్షియం బోరాన్ ఒక మంచి కాంబినేషను, అదేవిధంగా కాల్షియం బోరాన్ జింక్ అనేది ఒక మంచి కాంబినేషన్. నేను ఇక్కడ చూస్తే yes zinc iron combination, zinc iron combination drip fertigation ఇవ్వడం వల్ల సాయిల్ పీహెచ్ అనేది తగ్గుతుంది. మొక్క పాదులో హైడ్రోజన్ అయాన్ కాన్సన్ట్రేషన్ తగ్గడం వల్ల మొక్క పాదులో మనం అందించే మిగతా పోషకాలను మొక్క వేరు వ్యవస్థ బాగా తీసుకుంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then అది then next చూడండి, ఎస్ ఇక్కడ చూడండి, మనకు జింక్ అనేది సైన్స్ పరంగా ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మొక్కలో ఎంజైమ్స్ మొక్కలో ఎంజైమ్ క్వాలిటీని పెంచుతుంది, ఎంజైమ్ విడుదలను పెంచుతుంది. దానివల్ల మొక్కలో జీవక్రియ అనేది సక్రమంగా జరుగుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. జీవక్రియ అంటే ఏంటి అసలు? సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనము ఆహారం తీసుకున్నాము, ఆ ఆహారం అనేది మన కడుపులో పూర్తిగా డైజెస్ట్ అవుతుంది, అనగా పూర్తిగా అరిగి మొత్తం అది రక్తంలోకి చేరి శక్తిలా ఉపయోగపడుతుంది. అది జీవక్రియ. ఆక్సిజన్ పీలుస్తున్నాము, ఆక్సిజన్ పీలిస్తే ఆ ఆక్సిజన్ అనేది లంగ్స్లోకి పోయి లంగ్స్ నుంచి రక్తంలోకి వెళ్ళి సో రక్తం నుంచి మనకు శక్తిని విడుదల చేస్తుంది. అది జీవక్రియ.
సో మన శరీరంలో ఏదైతే రసాయనిక చర్యలు జరుగుతాయో అవన్నీ జీవక్రియ కిందికి వస్తుంది. ఎవరికైతే జీవక్రియ బాగుంటుందో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మార్నింగ్ వాకింగ్ చేస్తాం మనం. ఎందుకు వాకింగ్ చేస్తాం? మార్నింగ్ వాకింగ్ చేయడం వల్ల మన జీవక్రియ మెరుగుపడుతుంది. ఏంటి జీవక్రియ మెరుగుపడడం అంటే ఏంది? బాగా డైజెషన్ అవుతుంది, లంగ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, బాగా అంటే నిశ్వాస ఉచ్ఛ్వాసలు బాగా చేయడం వల్ల ఊపిరితిత్తులు సక్రమంగా పనిచేస్తాయి. అది జీవక్రియ. సేమ్ మొక్కల్లో కూడా అదే విధంగా జరుగుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే ఎస్, మొక్కలో జింకు లోపం వల్ల మనకు ప్రోటీన్ సింథసిస్ జరగదు, కార్బోహైడ్రేట్ సింథసిస్ జరగదు, అదేవిధంగా క్లోరోఫిల్ అనేది తక్కువ అవుతుంది. మనకు ప్రోటీన్స్ కార్బోహైడ్రేట్స్ మొక్కలో సింథసిస్ అంటే ఉత్పత్తి కాకుంటే కాయ సైజు పెరగదు. క్లోరోఫిల్ ఉత్పత్తి కాకుంటే కాయ మొత్తం చెట్టు అంతా పల్లాకు పడుతుంది, పచ్చగా అయిపోతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఐరన్ పొటాష్, ఎస్ చూడండి, ఐరన్ పొటాష్ లోపం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్కలో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. చి ఐరను పొటాష్ లోపం వల్ల మనకి ఏం జరుగుతుందంటే కాయలో షుగర్ లెవెల్స్ తగ్గిపోతాయి. సో కాబట్టి ఈ ఐరను పొటాషియం ఈ కాంబినేషన్ ఏం చేస్తుందంటే కాయలో షుగర్స్ లెవెల్ పెరగడానికి, అదేవిధంగా ముఖ్యంగా బత్తాయి లాంటి నిమ్మ లాంటి మొక్కల్లో ఆస్కార్బిక్ యాసిడ్ పెరగడానికి, విటమిన్ సి పెరగడానికి ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే ఎస్, జాగ్రత్తగా గమనించండి. ప్రస్తుతం ఏదైతే కాయ తెంపుతున్నారో ఒక రైతు యొక్క అనుభవం అయితే మీతో షేర్ చేసుకుంటానో ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో నేను రిసీవ్ చేసుకున్న కాల్ ప్రకారము ఒక రైతు నుంచి పూర్తి సమాచారం తీసుకో తీసుకోవడం జరిగింది. ఆ రైతు వన్ ఇయర్ నుంచి మన నా ప్రోటోకాల్ అయితే ఫాలో అవుతున్నాడు. ప్రోటోకాల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇచ్చిన స్ప్రేయింగ్ ఫార్ములాస్ కానీ లేదా డ్రిప్ ఫర్టిగేషన్ ఫార్ములాస్ కానీ ఫాలో అవుతున్నాడు. నేను ఇచ్చే ప్రతి ఫార్ములా అనేది జింకు, ఐరన్, బోరాన్ను బేస్ చేసుకుని ఉంటుంది. ఎందుకంటే మొక్కకు ఏవైతే అవసరమో ఆ పోషకాలను మాత్రమే ఫార్ములాలో చేర్చడం జరుగుతుంది. సో ఇక్కడ గమనిస్తే ఎస్ చూడండి, రైతుకు సంబంధించి మొత్తం ఎకరాలు మూడు పాయింట్ ఐదు. సో మొత్తం మొక్కలు నాలుగు వందల ఇరవై మొక్కలు. Then మొక్క వయసు వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు. అదేవిధంగా మొత్తం తీసిన టన్నులు వచ్చేసి ముప్పై రెండు టన్నులు, ముప్పై రెండు టన్నులు ఇంకా పైచులకే ఉండొచ్చు. ఇక్కడ మనకు రేట్ వచ్చేసి ప్రస్తుతం ఇది హై అంటే సూపర్ క్వాలిటీ కాబట్టి ఇక్కడ మనకు ముప్పై వేలు పెట్టడం జరిగింది ప్రజెంట్ ముప్పై వేలు. సో కాబట్టి ఫ్రూట్ సైజు హైపర్బోలా ఉండి సైజు, షేపు, క్వాలిటీ ఎస్ జాగ్రత్తగా గమనించండి. సూపర్ క్వాలిటీ అని ఏ విధంగా డిసైడ్ చేస్తాడు ఒకసారి చూడండి. Fruit size, shape, quality out అని బట్టి ఈ ఇది సూపర్ క్వాలిటీని డిసైడ్ చేస్తారు. ఈ విధంగా సూపర్ క్వాలిటీని డిసైడ్ చేస్తారు. ఇక్కడ మనం గమనిస్తే ఈ రైతు కాయ తెంపిన తర్వాత, ఇది మనకు అత్యంత ముఖ్యం, కాయ తెంపిన తర్వాత చూడండి అవే మొక్కలకు మనం గమనిస్తే లెమన్ సైజ్ ఫ్రూట్, నిమ్మకాయ సైజు కాయలు అనేటివి ముప్పై శాతం ఉన్నాయి ఇంకా. అదేవిధంగా గోలీ సైజు కాయలు అనేటివి యాభై శాతం ఉన్నాయి. అంటే అత్యధికంగా కాపు నిలబెట్టుకున్నాయి ఆ మొక్కలు. ఎందుకు నిలబెట్టుకున్నాయి? ఆ మొక్కకు అత్యంత అవసరమైన జింకు, ఐరన్, బోరాన్ విడివిడిగా మనం అందిస్తున్నాం కాబట్టి మొక్కలో విగర్ అనేది తగ్గలేదు, అనగా శక్తి తగ్గలేదు. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. శక్తి తగ్గిపోతే వెంటనే కాయలన్నీ దూదికాయపడి పసుపు వర్ణంలోకి మారిపోయి మొక్క ఒక్కసారిగా డీలా పడిపోతుంది. సో ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఆ విధంగా ప్రజెంట్ అయితే థర్టీ ఫిఫ్టీ పర్సెంట్లో ఇంకా కాయలు ఉన్నాయి. సో ఇటువంటి వ్యవసాయం చేయడం వల్ల, మొక్కలు విగర్ పెంచడం వల్ల అత్యధిక దిగుబడి సాధించవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అందుకే నేను జాగ్రత్తగా గమనించండి, ఒక సంవత్సరం బ్యాక్ నుంచి జింకు, ఐరన్, బోరాన్ ఇదే పాట పాడడం జరుగుతుంది. ఎందుకంటే వాటి యొక్క ఆవశ్యకత అనేది ప్రజెంట్ మన సౌత్ ఇండియన్ మొక్కలకైతే చాలా ఉంది. సౌత్ ఇండియన్ సాయిల్ పీహెచ్ చూస్తే ఖచ్చితంగా అంతా స్లైట్లీ ఆల్కలైన్ సాయిల్సే. ఆల్కలైన్ సాయిల్స్ కాబట్టి ఆ సాయిల్లో ఏ వర్కౌట్ అవుతాయి? జింకు, ఐరన్ వర్కౌట్ అవుతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి నేను రాసే ప్రతి ప్రోటోకాల్లో జింకు, ఐరన్, బోరాన్ అనేది చేర్చడం వెనుక మనకు ఇప్పుడు ఏదైతే ప్రాక్టికల్గా చూస్తున్నామో ఆ రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.